యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో భాగేశ్వరి రాగం త్వరగా సంచారం మరియు గమకములు వీటిని నాలుగు శృతులు ఎలా సాధన చేయాలి అనేది ఈ వీడియోలో నేర్చుకుందాము. ఈ బుక్ మీరు పోస్టల్ ద్వారా సాధన గురించి కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాల్ చేసి పోస్టల్ ద్వారా బుక్ తెప్పించుకొని మీరు సాధన చేయొచ్చు. చాలామంది ఈ బుక్ చాలా బాగా తయారు చేసిన మాస్టర్ అని చెప్పి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇందులో 26 రాగాలకి స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ భాగేశ్వరి ద్వారా ఆరోహణ అవరోహణ. సగమదని స సనిద మపగ మరి స షడ్జము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, చతుశ్రుతము, కైసిక నిషాదము. ఆరోహణలో హెచ్చు షడ్జము, కైసిక నిషాదము, చతుశ్రుతము, శుద్ధ మధ్యము, పంచమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యము, చతుశ్రుత దర్శనము, షడ్జము. ఆరోహణ షడ్జము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, చతుశ్రుతైతము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణ హెచ్చు షడ్జము, కైసిక నిషాదము, చతుశ్రుత ద్వైతము, శుద్ధ మధ్యమము, పంచమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, చతుశ్రుత దృశ్యము, షడ్జము. ఒకటో గమకము. సా నిద మగరి స నిద స దని సమా గప మగరి స నిద దని సమా. దని సమా గప మగరి స నిద దని సమా. సగమద దశ నిద మగ గమద నిస నిరిస నిద మగ మద నిస.
సగ మగ దస నిద మగ గమ దని స ని స ని ద మ గ మ దని స దని స మ గ మ గ రి స దని స మ గ మ గ ప మ గ రి స. తారస్థాయి మధ్యమంలో పాడితే దని స మ గ మ గ రి స దని స మ గ మ గ ప మ గ రి స. దని స మ గ మ గ రి స దని స మ గ మ గ ప మ గ రి స. సారి మరి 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 సని సా రి మరి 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 సని నీ సరి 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 సని దా నీ సరి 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 సని దా దని గరి గ సరి ని సా నిద మగరి స నిద దని గరి గరి స. దని గ రి గ సరి ని స నిద మగరి స నిద దని గ రి గ రి స. సగమద దా పద మ ప మ నీ దని పదమ గమదని స మగరి స నిద గరి స నిద మ మాద పద స నిద ప మగరి స నిద దని గరి గరి స. మగ సగ మద ద పద మ ప మ నీ దని పద మ గ మ దని స మ గరి స ని ద గ రి స ని ద మ మ గ ప ద స ని ద ప మ గ రి స ని ద ద ని ద రి గ రి స. స స గ గ మ ప మ రి స ని స ని ని ద. స స గ గ మ ప మ రి స ని స ని ని ద. స స గ గ మ ప మ రి స ని స గ మ ద ని స. స స గ గ మ ప మ రి స ని స గ మ ద ని స. ఈ విధంగా మీరు బాగా సాధన చేసి భాగేశ్వరి రాగాన్ని నాలుగు స్థితులు కూడా సాధన చేసి నేర్చుకోవాలని భావిస్తూ, మీరు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా బుక్స్ కావాలన్నా 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొని మీరు హార్మోనియం చక్కగా నేర్చుకోవాలని భావిస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.